ఇది టోటల్ హ్యాండ్లూమ్లో అండి, చాలా బాగుంటాయి. వెరైటీ మాత్రం చాలా బాగుంది. డబుల్ వీవింగ్లో కంప్లీట్లీ ప్యూర్లో వచ్చినాయి. లైట్ వెయిట్ బూటా సారీస్ కంచిలో.
కంచి పట్టు శారీస్ అండి. చూస్తున్నారు కదా, కల్నేత కలర్ అయితే రావడం జరిగింది, మెజంతా కలర్. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్
దీనిలో దీనిలో అన్ని హ్యాండ్లూమ్స్ బట్టి ఇంటికి ఒక పీస్ తయారవుతుంది అంత చేనేత బట్టి. బూటాస్ కూడా అన్ని డిఫరెంట్ different ఉంటాయి.
different different అదే
ఎందుకంటే దీని స్పెషాలిటీ ఏమంటే టోటల్ చేతి నుంచి ఇస్తారు బట్టి హ్యాండ్లూమ్ సారీస్ బట్టి ఇంటికి ఒక సారీ తయారవుతుంది. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే eight thousand nine thousand ten thousand పైన అమ్మేది. మరి మీరు అందరి కోసం just six thousand two hundred మాత్రమే.
సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, కంచి పట్టు శారీస్.
ఇది చూడండి, మనకి ఏమంటే డబల్ వార్పులో తీసుకొచ్చినాం. టోటల్ హ్యాండ్లూమ్ ఉన్న సారీస్ చూడండి మొత్తం కంప్లీట్లీ. ఇవన్నీ చూడండి ప్యూర్లో.
వావ్, కలర్ ఎంత బాగుంది చూస్తున్నారు అండి. పింక్కి రెడ్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు ఏంటంటే ఇలాంటి ఫంక్షన్స్లో పెళ్ళిళ్ళలో కట్టుకుంటే పది మందిలో మనమే ఉంటారు, మన గురించి పది మంది మాట్లాడుకుంటారు శారీ గురించి.
దీనిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. హ్యాండ్లూమ్ బట్టి ఇంటికి ఒక పీస్ తయారవుతుంది. మీరందరికీ తెలిసే ఉంటుంది చేనేత సారీస్ అంటే మొగ్గం పైన తయారని. ఇదంతా హ్యాండ్లూమ్ బట్టి మనకి ఏమంటే డిజైన్స్ కూడా వేరే వేరే వస్తాయి, కలర్స్ కూడా వేరే వేరే వస్తాయండి. టోటల్ ప్యూర్లో లైట్ వెయిట్లో వచ్చేది. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే around ten plus eleven plus అమ్మే సారీస్. కానీ మీరందరి కోసం just seven thousand two fifty మాత్రమే.
సెవెన్ థౌజండ్ టూ ఫిఫ్టీకి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ప్యూర్ కంచి పట్టు శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ అండి. మళ్ళీ పవర్లూమ్ కాదు, హ్యాండ్లూమ్ శారీస్.
ప్యూర్ హ్యాండ్లూమ్ సార్.
ఒక్కొక్క శారీ నేయడానికి మనకి at least fifteen to twenty days time పడుతుంది. ప్లస్ ఒక డిజైన్ ఉంటే మళ్ళీ ఇంకో డిజైన్ అలాంటిది ఉండదండి. ఎందుకంటే ఇలాంటి ఇంటికో చీర తయారవుతుంది అన్నమాట. చాలా బాగున్నాయి. యాన్యువల్ సేల్ కూడా నడుస్తుంది. టెన్ థౌజండ్ ఎవరైతే పర్చేస్ చేస్తారో ఒక పట్టు శారీ ఫ్రీగా ఇస్తున్నారు. సో ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోకండి.
ఇది ప్యూర్లో మనకి వింటేజ్ కలెక్షన్. మీరు అందరికీ తెలిసి వింటేజ్ అంటే చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది.
ఇప్పుడు మార్కెట్లో పెద్ద హల్చల్ నడుస్తుంది, వింటేజ్ వింటేజ్ వింటేజ్.
ఎంత బాగుంది చూడండి.
ఎవరు చూడు వింటేజ్ మీద వెనుకబడుతున్నారండి. సో అలాంటి వాటిని కూడా మనం మెయింటైన్ చేస్తున్నాం న్యూ క్లాసిక్ కంచిలో. కలర్ ప్యాటర్న్స్ కూడా చాలా ఉంటాయండి. ఒక్కొక్క శారీ ఏంటంటే టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉండడం జరిగింది.
ఎంత హ్యాండ్లూమ్ బట్టి మనకి దీంట్లో కూడా మనకి ట్రై చేస్తున్నామండి. మొత్తం ఒక్కో డిజైన్లో బాగా రన్ అవుతుంది. ప్రతి ఒక్క డిజైన్లో కలర్స్ రావాలి. ఎందుకంటే కస్టమర్ ఏం అడుగుతున్నారంటే మాకు దీంట్లో కలర్స్ కావాలంటే స్పెషల్గా మనం ఒకటే వీవర్ దగ్గర తీసుకొని దాని కలర్ అరేంజ్ చేస్తున్నాం. ఎందుకంటే హ్యాండ్లూమ్ బట్టి చాలా స్లో ప్రొడక్షన్ ఉంటుంది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఇది షోరూంలో పోతే around fourteen thousand fifteen thousand అట్లా అమ్మే సారీస్. కానీ దీనిపైన కూడా మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. Just eight thousand టూ ఫిఫ్టీ మాత్రమే.
ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి. మార్కెట్లో ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ థౌజండ్ అయితే సేల్ చేస్తున్నారు. Anniversary sale కింద ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీకి మాత్రం ఈ శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా అండి. చాలా మంచి కలెక్షన్. ఇంత కలెక్షన్ మీకు ఏ షాప్కి వెళ్ళినా దొరకదండి. నెక్స్ట్ వెరైటీ ఏంటో చూద్దామండి.
ఇది చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్లో ఎంత వెడ్డింగ్ కలెక్షన్ మనం చూపిస్తున్నాం విత్ సిల్క్ మార్క్తో సహా.
పట్టు sari, silk mark
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు ఉంటుంది. సారీస్ దీంట్లో మనకి ఏమంటే ఒకటి కాదు, రెండు కాదు, two to three hundred saris ఉంటాయండి. టోటల్ హ్యాండ్లూమ్ బట్టి మనకి దీంట్లో వెడ్డింగ్ కలెక్షన్ చూపించేస్తున్నాం. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే around twenty two, twenty three, twenty four thousand above అమ్మే సారీస్ ఉన్నాయి. మీ ఏ సారీ తీసుకున్నా కూడా just twelve thousand five hundred మాత్రం.
twelve thousand five hundred
Pure hundred percent pure పట్టు విత్ సిల్క్ మార్క్తో సహా minimum twenty five thousand above అమ్మే సారీస్ ఉంది. కానీ మీరు అందరి కోసం స్పెషల్ ఆఫర్ తీసుకొస్తున్నామండి, just twelve thousand five hundred మాత్రం.
twelve thousand five hundred అండి. బ్యూటిఫుల్ శారీస్, సిల్క్ మార్క్ అండి. మీరు అంత డౌట్ ఉంటే వీటిని చెక్ చేయించుకోవచ్చు కూడా, ప్యూరిటీ కూడా.
టూ హండ్రెడ్ పర్సెంట్ అండి. దానికైతే మనం గ్యారంటీ ఇస్తున్నామండి. ఏం చెప్తే అదే ఇస్తాం. హండ్రెడ్ పర్సెంట్ పట్టు అంటే పట్టు ఇస్తాం, పవర్లూమ్ అంటే పవర్లూమ్ ఇస్తాం, హ్యాండ్లూమ్ అంటే ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ ఉందండి. హ్యాండ్లూమ్ అంటే చేను నుంచి నేసేది.
కొందరు ఏంటంటే పవర్ లూమ్ అని చెప్పేసి హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ అని చెప్పేసి పవర్ లూమ్ శారీస్ ఇస్తారండి. మన న్యూ క్లాసిక్ కంచిలో అలా కాదు. హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్, పవర్ లూమ్ అంటే పవర్ లూమ్ చెప్పే ఇచ్చేస్తారు.
ఇది బాటిల్ గ్రీన్ కలర్కి సెల్ఫ్ పళ్ళు ఇస్తారండి, చాలా బాగుంటుంది. సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తారండి. టోటల్ దీంట్లో డిజైన్స్ మాత్రం ఎక్సలెంట్ ఉంటాయండి. ఇంటికి ఒక పీస్ తయారైతాయి హ్యాండ్లూమ్ బట్టి. సో దీంట్లో కూడా మనకు స్టాక్ వచ్చేసి minimum two to three hundred saris ఉంటాయండి. కొన్ని ఐడియాకి వచ్చి చూపిస్తున్నాం. యాక్చువల్గా అయితే మార్కెట్లో ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సిక్స్ థౌసండ్ పైన అమ్మే సారీస్, దీనిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నాం. So thirteen thousand thirteen thousand five hundred లోపల వచ్చేస్తుంది.
Thirteen thousand five hundred saris అయితే ఎంత గ్రాండ్గా ఉన్నాయో చూస్తున్నారా అసలు. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి శారీస్. ఇవి ఏంటంటే షోరూంలో ఈజీగా ఫిఫ్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్కి అయితే సేల్ చేస్తుంటారు. న్యూ క్లాసిక్ కంచిలో మాత్రం థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫ్లాట్ సేల్ అయితే నడుస్తుంది, యానివర్సరీ సేల్ అనమాట. Don't miss అండి.
ఇవంతా మనకి ఏమంటే బ్రైడల్ కలెక్షన్ మనం కొంచెం చూపించేస్తున్నాం డబుల్ వార్పులో. కంప్లీట్లీ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు with silk mark wedding collection చూపించేస్తున్నాం. దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా ఉంటాయి.
ఓకే,
ఈ ఐడియా కోసం కొన్ని చూపించేస్తున్నాం. దీంట్లో దాదాపు నా దగ్గర కూడా three to four hundred saris ఉంటాయండి.
మీరు ఒకసారి బ్యాక్ బ్యాక్ సైడ్ చూడండి.
ఇది
ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్ అండి. అన్ని ఇక్కడ నుంచి అక్కడ వరకు లాస్ట్ వరకు థౌజండ్స్ ఆఫ్ శారీస్ అయితే స్టోర్లో ఉంటాయి. మనం వీడియోలు ఇవన్నీ చూపించలేం కాబట్టి సెలెక్టెడ్ పీసెస్ ర్యాండమ్గా పిక్ చేసేసుకొని అక్కడొకటి అక్కడొకటి అలా చూపించడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర ఏంటంటే one thousand to ten one lakh వరకు అయితే శారీస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. ప్యూర్లో, సెమీలో అన్ని టైప్ ఆఫ్ శారీస్ ఉంటాయి. ఎలాంటి వాళ్ళైనా పర్చేస్ చేసుకోవచ్చు. మిడిల్ క్లాస్ వాళ్ళకి తగ్గట్టు మిడిల్ క్లాస్లో ఉంటాయి, హైఫై వాళ్ళకి హైఫైలా ఉంటాయి, ఆల్ టైప్ ఆఫ్ అయితే ఉంటాయండి.
సో మీరు స్టోర్ విజిట్ చేయండి, మీ బడ్జెట్ చెప్తే మీ బడ్జెట్ ప్రకారం వీళ్ళైతే మీకు శారీస్ చూపిస్తుంటారు.
ఇది యాక్చువల్గా థర్టీ టూ థౌజండ్ నుంచి థర్టీ ఫోర్ థౌజండ్ వరకు ఉంది. దీనికి కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. మనకి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎయిటీన్ థౌజండ్ వరకు మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
ఎంత వెడ్డింగ్ కలెక్షన్ మనం చూపించేస్తాను ఐడియా కోసం. యాక్చువల్గా అయితే దీంట్లో ముప్పై రెండు వేలు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు అట్లా ఉన్నాయి. దీనిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. సో దీంట్లో ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వెరైటీస్ ఉన్నాయి. ఏ సారీ తీసుకున్నా కూడా దీనిపైన వెడ్డింగ్ కలెక్షన్ పైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. సో వెరైటీ మన దగ్గర చాలా ఉన్నాయి. కొన్ని ఐడియా కోసం మనం చూపించేది hundred percent pure Kanchi, pure పట్టు విత్ సిల్క్ మార్క్తో సహా వస్తుంది. టోటల్ హ్యాండ్లూమ్ శారీస్ బట్టి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. పాతకాలంలో కొంతమంది ఇట్లా చూస్తున్నారు జాయింట్ అని.
ఈ సిల్క్ మార్క్ ఇట్లా జాయింట్ జాయింట్ అంటారు.
ఇది పట్టు అంటే జాయింట్ అంటే సిల్క్ మార్క్ అని పాతకాలం వారు అట్లా ఏం మనకి ఏమంటే టోటల్ ఏముంటుంది, ప్యూరిటీ ఉంటుంది, బట్టకి క్వాలిటీకి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది.
అవును, చూసారు కదండి ఎంత మంచి శారీస్ మనకు చూపించినారు. మనకేంటంటే జస్ట్ వీడియో లెంత్ లెంత్ కాకుండా కొన్ని శారీస్ మాత్రం చూపించినారండి. ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ కావాలంటే మీరు స్టోర్ విజిట్ చేయాలి. మనము ఏంటంటే వీడియోలో కొన్ని కొన్ని మాత్రం సెలెక్టెడ్ అయితే చూపిస్తాము. స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఒకసారి మీరు ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి, మనకు మొత్తం అవన్నీ శారీసే అండి, అవన్నీ శారీసే. జస్ట్ మీకు ఏంటంటే శాంపుల్గా కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. ఇంకా వీళ్ళు ఓపెన్ చేయని శారీస్ కూడా చాలా చాలా అయితే ఉంటాయండి. ఇలాంటి మంచి మంచి శారీస్ చూడాలంటే మీరు కంపల్సరీ స్టోరే విజిట్ చేయాలి. ఇంకేంటంటే మనకు గివ్ అవే అయితే ఉందండి. లాస్ట్ వీక్ ఎవ్రీ వీక్ అయితే మనం గివ్ అవే అనౌన్స్ చేస్తాము. ఈ వీక్ కూడా సార్ మంచి శారీ అయితే ఇస్తున్నాడంట. ఒకసారి శారీ చూసిన తర్వాత last week give away winner ఎవరో వాళ్ళని కూడా అనౌన్స్ చేద్దాము.
ఇది చూడండి లైట్ వెయిట్ పట్టు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. Minimum two thousand two thousand five hundred worth of sari ఇస్తున్నాం అండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఏం లేదు, మనకి ఏమంటే మా దీనికి మీరు లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, ఇంకా మంచి కమెంట్ రాయాలండి.
చూస్తా
సో మీ అందరి కోసం ఒక మనకి గివ్ అవే కోసం ఈ సారీ.
గివ్ అవే అండి. గివ్ అవే ఏంటంటే కంపల్సరీ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, COLOURS OF LIFE. అదేవిధంగా మంచి కామెంట్ పెట్టాలి. అలానే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కావాలి. ఇవన్నీ చేసిన వాళ్ళకి ఏంటంటే ఒక గివ్ అవే ఈ శారీ మాత్రం నెక్స్ట్ వీక్ వస్తుంది.